తెలుగుదేశం వాళ్ళకి ఇచ్చిన సీట్లలో తమకి సీటు రాలేదన్న అసంతృప్తి వ్యక్తం చేసిన జనసేన వాళ్ళు జస్ట్ ఓ రకంగా చెప్పాలంటే కాసేపు ధర్నా చేసిపోయారు, అంతకుమించి పెద్ద సీన్ ఏం చేయలే.
హ్మ్. సారీ. హ్మ్. హ్మ్.
తెలుగుదేశంలో వాళ్ళే ఒకటికి సీటు వచ్చిందని ఇంకొకరు గొడవ పడ్డాయి ఎక్కువ ఉన్నాయి కానీ చించినవి కానీ అయ్యి జనసేన వాళ్ళు గొడవ పడినవి ఎక్కువ లేవు.
హ్మ్. అవును.
ఎందుకంటే వీళ్ళు ఐదే కదా లిస్ట్ రిలీజ్ చేసింది.
అవును.
మిగతా పద్దెనిమిది ఉంటాయి చూడండి, అప్పుడు అసలు సమస్య వస్తుంది.
హ్మ్.
అందులో గనక తెలుగుదేశం వాళ్ళకి సీట్లు ఇచ్చి ఇందులో చేర్చుకుని తమ వాళ్ళకి ఇవ్వకపోతే అప్పుడు వస్తుంది అసలు తిరుగుబాటు.
హ్మ్. అవును. హ్మ్.
అప్పటిదాకా పెద్ద ఇష్యూ ఏం కాదు.
ఇరవై నాలుగు స్థానాలు ఇవ్వడం అనేది కాపులకు అన్యాయం జరుగుతుంది అనే ఫీలింగ్ ఏమన్నా జనసేన నాయకుల్లో లేదంటే ఆశావాహుల్లో వచ్చేసిందా?
కాపులకి న్యాయం జరగలేదనే ఫీలింగ్ వచ్చింది, అన్యాయం జరుగుతుందని కానీ తగిన గౌరవం దక్కలేదనేది, గౌరవం దక్కలేదు అంటే కాపులకని కూడా అనక్కర్లా.
హ్మ్. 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 అదే ఏదైతే హ్మ్. హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ స్ట్రేచర్ని దిగజార్చేశారు, పవన్ కళ్యాణ్ని చాలా చులకన స్థాయికి తీసుకొచ్చారు అని బాధపడుతుంటే ఆ బాధని తీర్చింది తెలుగుదేశం కాదు, జనసేనే తీర్చింది, పవన్ కళ్యాణే తీర్చాడు.
హ్మ్. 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 హుహుహు. హ్మ్.
నా శక్తి అంత లేదురా, మీకు అర్థం కావట్లేదు, పోలింగ్ బూతుల దగ్గర నాకు పోల్ మేనేజ్మెంట్ చేత కాదు, ఓ యాభై మందికి భోజనం పెట్టే నాయకుడు నా దగ్గర లేడు, చంద్రబాబు అంతటి సమర్థుడు నా దగ్గర లేడు, రాష్ట్రాన్ని అదేది నవనగరాలతో కూడిన రా రాజధానిని తెచ్చిన మగాడు నా దగ్గర లేడు, అది ఒక్క చంద్రబాబే.
హ్మ్. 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 హ్మ్.
పదహారు అడుగుల ఎత్తుకి పైకి లేచి కిలమూర్మైంతో కింద పడ్డా సరే దుమ్ము దులిపినటువంటి మగాడు చంద్రబాబు నాయుడు, అంత శక్తివంతుణ్ణి నేను కాదు అని స్వయంగా పవన్ కళ్యాణ్ తేల్చాక.
హ్మ్. హ్మ్. అవును.